श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः हरिः ॐ यःकर्ता जगताम् भक्ता संहत्ता महसाम् निधिः प्रणमामि तमादित्यम् बहिरन्तस्तमोपगम् భవత్యశ్వని నక్షత్రమస్తు అశ్వి దశురంగ మహా ఆద్యస్తురంగ అశ్వో వాజో హోహరి మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గ్రహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి మీనంలోకి వస్తున్నాయి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి ఎందుకు చేరినాయి ఏంటి ఏమిటి కారణం దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి ఇంతకుముందు అరవై సంవత్సరాలకు పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమే అనేది వచ్చింది ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి ప్రాణాలు తెలియదు మనుషుల మీద పడుకున్న వాళ్ళు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి తెల్లవాళ్ళు చూస్తే మనిషి శవమై ఉన్నారు ఇట్లా రకరకాలైన మరణాలు రకరకాలైన వ్యాధులు రకరకాలైన సమస్యలు వచ్చినాయి ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతు అని చెప్పాలి ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం రాక్షసులంటే వేరే లేరు మానవుల్లోనే రాక్షసులు రాక్షసత్వం ప్ర ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి అదే కాదండి ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది రష్యా రష్యా అమెరికా రష్యా ఏం చేసింది ఉక్రెయిన్ ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని చాలా భాగంలో ఉన్నటువంటి వాడు విడిగా విభజన విభజనైపోయిన తర్వాత తమ్ముడు అన్న మీద ఎదురు దిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు జరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో ఎన్ని భవనాలు ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మన అందరికీ కూడా బాగా తెలుసు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరి కూడా ఇది పెద్ద యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం అటువంటి యుద్ధం అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది అందరికీ ఉన్నది ఎట్లా ఉన్నది అంటే ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగాలేదనుకోండి దానివల్ల ఒక వ్యాధి వచ్చింది ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వం ధనం ఖర్చు పెట్టాలి అందరూ కూడా దానికి త్యాగం చేయాలి అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వెలుగుతుంది ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు ప్రపంచానికి వచ్చిన వ్యాధి షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి ఎందుకంటే నేను చాలామంది బలాన రాశి వరకు ఇబ్బంది బల రాశి బాగా బాగుంది బలాల రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది ఎప్పుడు కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెప్తే కాదయా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడు అంటే నువ్వు నా జాతకం చెప్పేది ఎన్నయ నాకు కోర్టు ఉన్నా నువ్వు చెప్పేది ఎన్న అవుతాడు అది కాదు కావాల్సింది నీకు కోర్టు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేలా ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు అందరం బాగుండాలి ఇప్పుడు సమస్యలు అంటే మన మతం హిందూ మతం హిందూ మతం అనేది ఎటువంటిదంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం హిందూ మతం ఎటువంటిది అనాది మతం అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు మొదటి నుంచి ఉన్నటువంటి మతం ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు ధర్మశాస్త్రంలో కొంత భాగాన్ని న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు మరి అట్లాగే ఈ మధ్య మరి గరిగపాడి నరసింహారావు గారు గరిగపాడి నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒక ఒకచోటి చేరినాయి ఇప్పుడు ము అరవై ఏడు క్రితం అష్టగ్రహం ఎనిమిది కూట ఎనిమిది గ్రహాలు చూడ జరిగినాయి ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి ప్రతి రకరకాలుగా చెబుతూ ఉన్నారు ఇది కాదు మనకు కావాల్సింది మెయిన్ అసలు ఏమిటి ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది మెయిన్ అదే అనేది ఎట్లా ఉంటుంది ఏమంటే శరీరం ఉంది కదా శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చారండి ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి చెవులు రెండు కళ్ళు రెండు నాలుగు ముక్కులు రెండు ఆరు నూనె ఒకటి ఏడు తొమ్మిది రంధ్రాలు ఎక్కడున్నాయి ఈ మెడకాయల గురించి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి మిగతా రంధ్ర రెండు రంధ్రాలు ఒకటి రెండు మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయినవి ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి ఈ తొమ్మిది గ్రహాలుగా తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరుధాన్యాలుగా తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు అట్లాగే తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయనేది మనకు కావాలి మెయిన్గా అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను ఎవడికో కాదు నీకే రావచ్చు కన్నుందండి కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది ఒక గ్రహం నోరు రక్షణ చేస్తుంది ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది దీంట్లో ఏంటి రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది నీకేగా ఇబ్బంది అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే అవుతుంది అందరికీ బాధే సరే కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది రాజపాపం పురోహిత రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితులు అనుభవించాలి పురోహితులు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి ఎవండి జ్యోతిష్యం చెబుతున్నారు జ్యోతిష్యంలో మాకు జరగటం లేదు మాకు ఏమీ లేదు అంత జ్యోతిష్యం ఏం చెబుతున్నారు తర్వాత చదువుతున్నారు ఏం చెప్పినా ఏది చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు పోవటం లేదు మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేసాము పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి భూమి తల్లి అమ్మవారు తల్లి అట్లాగే ఇంట్లో గృహిణి తల్లి ఆడ మనిషిగా ఏం చెప్పారు నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు మరి నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు రకరకాలు ఉన్నారు వాళ్ళ వల్లే ఈ లోకం దేశం బాగుపడుతోంది అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్య నట్టు పెడుతున్నారు భార్య ఇంటి బాధ్యతలను తీసుకుంటోంది ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తోంది ఆమె ఎట్లా ఉంటుంది కాజుయేసు దాసి చేసే పనులలో దాసిగా పనిచేస్తుంది కరణేసు మంత్రి కరణేసు మంత్రి భర్తకి సహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతుంది భోజేసు మాత భర్తకి భోజనం పెట్టే తల్లిలాగా పెడుతోంది శేణేశులంభ భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది షట్ కర్మయుక్త ఆరు కర్మలు చేస్తుంది కులధర్మ పత్రి కులధర్మ పత్రి అన్నారు భర్త అంటే భరాయించేవాడు భార్య అంటే భాగాన్ని పంచుకుండేది ఈ రెండు భూమి ఆకాశం సూర్యుడు భూమి తల్లి సూర్య భగవానుడు తండ్రి వాళ్ళెంటూ మన భూలోకంలో కూడా భార్య భర్త భర్త సూర్యుడు భార్య భూమి భూమి ఏం చేస్తుంది భూమిలో నీళ్ళు వస్తున్నాయి నవధాన్యాలు పండుతున్నాయి మరి సా సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి మరి నదిలో మంచినీళ్ళు వస్తున్నాయి ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి ఆయులు వస్తున్నాయి మరి మనుషులు వస్తున్నాయి తాగుదా కదా అని మనుషులు తాగాలే బావిలో నుంచి ఆయులు వస్తుంది కదా అది అయితే బతుకుతామా బతకం కదా ఏది తినాలో ఆ తినాలి ఏది తాగాలో అది తాగాలి అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది అంతా భూమి నుంచే ఉద్భవిస్తుంది అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి ఇవి తెలుసుకొని కామక్రోధస్థ లోభస్థ దేహే తిష్టంతి తస్కరా జ్ఞానవిత్తాపహారైన తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త కామం క్రోధము ఈ కామం క్రోధం రెండిటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది కామం అనేది చాలా తక్కువ ఎటువంటిది ఎవ్వరూ చాలా కొద్ది మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరు ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు వంద సంవత్సరాలు వయసులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు ఉందని చెప్పడానికి ఇప్పుడు లేదు ఈ యవ్వనంలో చేయడానికి పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయటానికి మరి కొన్ని జాతులకి ఏనుగోన్ని నీటిలో సంగమం చేస్తుంది మనం ఏం చేస్తున్నా అన్ని తెలుసు ఇరవై నాలుగు గంటలు ఆడది కావాలి ఏ టైము వేళ పాడ లేరు మరి వాళ్ళే మిగతా జాతలు ఏం చేస్తున్నాయి వాటికి ఇచ్చిన టైంలో సంగమం చేస్తున్నాయి దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి మనం ఎప్పుడు పడితే అప్పుడు దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది ఈ కామం ఎటువంటి చేస్తుంది ఎంతో భార్య ఉందంటే వాడు ఏం చేస్తాడు ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు ఈ విడిగా ఓపు ఓపిక పోయింది శక్తి నశించిపోయింది రూపంలో కళ తగ్గింది ఇంకొక దొరికింది పని చేసే చోట ఆమె బాగా అందంగా ఉంది ఆమె ఏం చేస్తుంది నీడెమ్మడి పడుతుంది వీడు ఏం చేస్తాడు ఆమె ఎమ్మడి పడతాడు చివరికి ఏమవుతుంది ఇంట్లో బాధ్యకో ఎవరికో తెలుస్తుంది ఆమె తగాదా పెట్టుకుంటుంది వీడేం చేస్తాడు నువ్వు పోను నువ్వు ఉంటే ఉండు పోతే పో అంటాడు తల్లిదండ్రులు చేస్తాడు నీ పిల్లల్ని తీసుకెళ్తారు కోర్టులో వేస్తారు మరి వీడి తల్లిదండ్రులని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు చేసి అవుతుంది సరే ఎట్టా ఒట్టా దయవలసి తీసుకుంటారు బాగానే ఉందండి ఇక తల్లిదండ్రులు చేస్తారు ఈ అమ్మా నువ్వు అన్యాయం అయిపోతున్నావుతుంది అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్టగ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటయా అంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి మీ జాతకాలు చూపించుకోవాలి దాని యొక్క పరిస్థితి ఏమిటయా అంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి పూజలు చేయాలి నువ్వు చేసిన పాపం పోవడానికి కొన్ని పూజలు చేయాలి సూర్యుడు నీకు బాగా నీ సూర్యుడికి అతి దేవత ఈశ్వరుడు రుద్రుడు సూర్యుడు జపంతో పాటు రుద్రుడి కూడా అభిషేకం చేయాలి అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం ఇట్లా ప్రవర్తించడం ప్రతిరోజు కూడా మీ ఇష్ట పూజించడం ఇవన్నీ చేసుకుంటే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏ చేయాలో చేసుకొని అయితే బాధలు తప్ప వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి డెబ్బై ఐదు వంతులు మీరు బయటపడతారు కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకొని అన్ని విధాలా బాగుంటుంది మీరందరూ సుఖంగా ఉంటారు అందరం బాగుండాలి బ్రాహ్మ బ్రాహ్మడు గోవుడు గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు దేశం అంతా బాగుంటుంది గో బ్రాహ్మణేభ్య సుఖమస్త నిత్యం లోక సమస్త సుఖమో భవంతు అని చెప్పింది కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి స్వస్తి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల పన్నెండవ రాశి మీనరాశి పెడతారు ఈ మీనరాశికి మార్చి ముప్పై నుండి ఏళ్ళనాడు శని ప్రారంభమవుతుంది ఏళ్ళనాడు శని జన్మంలో శని వస్తున్నాడు రెండు సంవత్సరాల ఆరు నెలల నెలల నుంచి కూడా శని ఈనాడు శని లెక్క ద్వాదశంలో ఉన్న జనం శని కంటే జన్మంలో శని బాగా ఇబ్బంది పెడతాడు కాబట్టి ఈ ఏళ్ళ నాడుసిన వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి తర్వాత ఈ రాసివాళ్ళు కూడా జాగ్రత్తగా జాతకం చూపించుకొని డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రీ ద్వారానైనా సరే జాతకం చూపించుకోండి ముందు ఎప్పుడు కూడా ఏమిటంటే మనుషులకి మానవత్వం కావాలి మానవత్వం ఎట్లా ఉంటుంది అంటే ఎదట మనిషి కష్టాన్ని ఆలోచించడం మానవత్వం ఎదుటి వాళ్ళకి చేపలైన సహాయం చేయడం మానవత్వం ఇది ఎప్పుడు కూడా చాలా అవసరం ఎందుకంటే కడుపు నిండా తిన్నవాడిని అన్నం తినవాడిని అది నా కళాకారు తెచ్చారు తిన్నదని బతికలు దాటితే వాడు తింటాడు కానీ తినకూడని టైంలో వాడు తింటాడు కడుపు నిండా తిన్నా కూడా తింటాడు వాడికంటే తిండి లేని వాడికి పెడితే అంతైనా మంచిది అది కాకుండా ఈ గ్రహ బాధలు ఎందుకు వస్తున్నాయి అనేది మాత్రం బాగా మనం గుర్తుపెట్టుకోవాలి గ్రహ బాధలు ఎట్లా ఉంటాయంటే తామరాకు మీద నీటి బొట్టు పడితే తామరాకుకి నీటి బొట్టు అంతదు అది దొర్లు వెళ్ళిపోతుంది గోవు యొక్క స్వభావం చెబుతారు గోవుని కొంతమంది పెంచుతారు దానికి ఆహారం పెట్టరు ఆ గోవు ఈ పిల్లకి పాలు ఇస్తుంది బయటకు వస్తుంది నువ్వు ఆహారం పెట్టినా పెట్టకపోయినా నీకు అవసరమైతే అన్ని పాలు కావాలని పిండుకొచ్చా అభిషేకం చేయాలి ఆవు పాలు కావాలి బయట వాళ్ళు ఏం చేస్తారు బరపాలు పాలు ఆవు పాలు కలిపి ఆవుపాలుతారు గ్లాస్ తీసుకొని దాని దగ్గరికి పోయి ఆవు పాలు పిండుకుంటే పిండి ఆవు పాలు ఇస్తుంది ఎవరికి ఇస్తుంది గుళ్ళో దేవుడికి అభిషేకం చేయడానికి పాలు పిండితే మాత్రం ఇస్తుంది తాగటానికి మాత్రమే ఇవ్వదు అట్లా అంటే ఆవుడిని చూచా అంటే దాన్ని మంచితనం చెప్పండి పూర్వజన్మ స్కృతం గోవు మహాలక్ష్మి అన్నారు అటువంటి గోవు వాకిట్లో వస్తే లక్ష్మి వచ్చినట్టే ఇవాళ పరిస్థితి ఏమిటంటే కూరగాయలు జరుగుతున్నారు చెక్కులు ఉన్నాయి క్యారీ బాగాలో పడేస్తారు క్యారీ బాగా మూట కడతారు అదికెళ్ళి రోడ్డు మీద బాడేస్తారు ఆ చెక్కులు ఆవు ఆవుతింటుంది దాంతో ఉన్న చెక్కుల కోసమని ఆవు ఏం చేస్తుంది కొలుకుతుంది కొలిగితే కొన్ని చెక్కులు నోటి దొరుకుతాయి పాటు ఈ ఫ్లాచ్క్ కవర్ కూడా నొట్టుకు వచ్చేస్తుంది అది పేగుల్లో బట్టి ఆవు చచ్చిపోతుంది మేము ఆహారం ఆవుకు పెట్టాలంటే నాలుగు ఇల్లు ఉన్న చోట దోసకాయ చెక్కులు బీరకాయ చెక్కులు లేకపోతే తోటకూర కాడలు కాడలో నాలుగు ఇళ్ళ మధ్యలో డబ్బా పెట్టండి ఒక బుట్ట పెట్టండి దాంట్లో పడేయండి ఆవు కాకపోతే బర్రె బర్రె కాబట్టి మేక ఏదో దీవు బతుకుతుందా నువ్వేం చేస్తున్నావు ఇంట్లో క్లీన్గా ఉండాలి తీసుకెళ్ళి రోడ్డు మీద కవర్ పడిస్తున్నావు అవి తిని ఆవులు చచ్చిపోతున్నాయి నువ్వు ఆహారం పెట్టాలి పెట్టాల్సింది కూడా నువ్వేం చేస్తున్నావు తీసుకెళ్ళి వాటికి పెట్టి అన్యాయం చేస్తున్నావు అదే కాదండి చాలామంది ఇంట్లో దేవుడు పాఠాలు కొంటారు కట్టిస్తారు పెద్దవాళ్ళు కట్టిన పపాటాలు ఉంటాయి లోపల చివటలు చేస్తాయి బొమ్మని కొట్టేస్తాయి అవి ఏం చేస్తారు గుళ్ళల్లో పడేస్తున్నారు పెంత బోగు జిబల మీద పడేస్తున్నారు అది మంచి పనా అదే మీ తాత ఫోటో ఉందండి అది మార్చిపోయింది డిజిటల్ తోడు మీద బాలి ఎవరినో తొక్కితే కూడుకుంటా మా తాత ఫోటో తొక్కావా అంటాడు ఒకప్పుడు యోగి వేమన ఏం చేశారంటే ఒక ముసలమ్మ చలికి గడగడ ఉణుకుతూ చచ్చిపోయే ఉంది గర్భాలయంలోకి పోయి వేమన అమ్మవారి చీర తీసుకొచ్చి ఆమె తిప్పారు అదే మహాపాపం చేసేవరా చీర తీసుకొచ్చి ఆమె మీద కప్పావు గుళ్ళో మహాపాపం దేవుని తాకి తాగడం మహాపాపం అని అన్న వదిన అందరూ తిట్టారు సరే ఆయన ఏం చేశారంటే వాళ్ళ నాన్నగారి ఫోటో ఉంది ఫోటోని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు ఎవరిని పిలిచారే ఈ ఫోటో రెండు కాగా తొక్కరా అన్నాడు అయ్యా నీ దొక్కదయ్యా నీ దొక్కనయ్యా అన్నాడు వాళ్ళ అన్నయ్యని పిలిచానే దొక్కమన్నాడు ఏంట నాన్న ఫోటోని దొక్కమంటా అన్నాడు నాన్న ఫోటోని దొక్కకూడదా నాన్న ఫోటో బయట పారేయకూడదా నాన్న గొప్ప దేవుడు గొప్ప దేవుడు ఫోటోలు తీసుకెళ్ళి బయట పారేస్తున్నారు మీకు ఇబ్బంది అయితే తీసుకెళ్ళి నదిలో కలపండి దేవుడు గుడిలో చెట్ల దగ్గర ఎక్కడెక్కడ పటాలు తీసుకొచ్చి పెడుతున్నారు అదేవంటే హిందూ మతంలో నుంచి క్రిస్టియన్ మతంలో పోతే దీంట్లో దేవుడు పటాలు ఉండకూడదు పటాలు తీసేయాలి పెట్టుకోకూడదు అంటే నువ్వేం చేస్తున్నావు ఆ పటోలు తీసుకొని గుళ్ళో మారేస్తున్నావు గుళ్ళో దేవుడు ప్రసాదం తీసుకోకూడదు మరి మతం మారితే దేవుడు ప్రసాదం తీసుకో కరెక్టేనండి దేవుడు ప్రసాదం తీసుకోవట్లేదు కదా నువ్వు వేరే మతంలోకి వెళ్ళావు కదా ఆ మతం ఎక్కడి నుంచి వచ్చింది హిందూ మతం అది అది క్రిస్టియన్ మతం యేసో క్రిస్తు దేవుడు అంటున్నారు మన దేవుడు కాదు అంటున్నారు వాళ్ళ కులం ఏంటి మన కులం ఏంటి మరి నువ్వు మతం తీసుకున్నావు కదా వాళ్ళ పిల్లకి నా పిల్లాడికి నీ పిల్లనిచ్చి పెళ్లి చేస్తావా నువ్వు బ్రాహ్మణుడిగా అయినా అనుకో క్రిస్టియన్స్ పిల్లాడికి నీ పిల్లలు చేస్తావు చేయవుగా నీ కులలోనే ఇస్తావు మరి పూర్తిగా మతం మారావా లేదా నువ్వు పూర్తిగా మతం మారలేదుగా నీ కులం మారలేదుగా మరి నీ కులానికి బుట్టి నీ తండ్రి పేరేమో వెంకయ్య నీ తా తాత పేరేమో రామయ్య నీ పేరేమో ఏ శుభని పెట్టుకున్నావు ఇట్లా మారచ్చా ఇది చేస్తున్న పొరపాట్లు చాలా ఉన్నాయి కొంతమంది ఇప్పుడు మళ్ళీ తిరిగి తన మతంలోకి వస్తున్నారు మతం అనేది మనిషిగా బతకడం నేర్పేది మతం ఏ మతం అయినా సూర్యుని చేసే పండుగ చేస్తుంది సూర్యుని చూసే పండుగ చేస్తుంది ముస్లింస్ ఉన్నారు మరి వాళ్ళు రంజాన్ వస్తుంది చంద్రోదయం చూసే పండుగ చేస్తున్నారా ఇంకోటి చూసి పండుగ చేస్తున్నారా మనం కూడా చాంద్రమానం అంటున్నాం చంద్రుడు పూర్ణిమ రోజున్న నక్షత్రాన్ని బట్టి మాసం వస్తుంది మరి నీ మతం వేరైనప్పుడు సూర్యుడి నుండి వేరే సూర్యుని సృష్టిస్తాను కాబట్టి మనిషికి మతం అనేదానికి దేవుడు అనేదానికి వేరే లేదు అయితే నీ దేవుడు దేవుడు కాదంటలే అందరికీ దేవుడు అనేవాడు ఒకటే దేవుడు ఎట్లా ఉంటాడంటే దైవం మానుష రూపేణా అన్నారు దేవుడు మనిషిగా ఉపయోగపడతాడట నీకు కష్టం వచ్చినప్పుడు నీకు విద్య చెప్పేసి నిన్ను చదువు చెప్పేసి నీకు మంచి పిల్లల్ని చూసి పెళ్లి చేసినటువంటి వాడిని తల్లిదండ్రు కంటే ఎక్కువగా దేవుడిలాగా చూస్తావు అట్లాగే దేవుడు అనేటువంటి వాడుగా ఎట్లా ఉన్నాడు అంటే అందరికీ మంచి చేసిన వాడు కులమే వాళ్ళవారిని రాముడు క్షత్రియ కులంలో పుట్టాడు క్షత్రియుడే దేవుడికి అర్థకత్వం చేయలే బ్రాహ్మలే అర్థకత్వం చేస్తున్నారు క్షత్రియుడైన రాముడికి పూజ పూజిస్తున్నారు కృష్ణుడు యాదవ కులంలో పుట్టాడు నాకంటే కులం తక్కువని యాదవుడైన కృష్ణుడిని బ్రాహ్మలే పూజిస్తున్నారు అక్కడ శక్తి సంపన్నులైనప్పుడు కులంతో తేడా రాదు వాడు మాల మాదిగా ఎలిక యానాల బ్రాహ్మణ సత్య వైశ్య శూద్ర అనేటువంటి కుల విభజన కర్రాదు నీకు శక్తి పెరిగినప్పుడు నీలో మంచి ఉన్నప్పుడు నీవందరికీ మంచి అందరికీ మంచి చేసేటప్పుడు ఏ కులస్తులైనా మంచిని తీసుకుంటున్నారు అదే కాదు ఇవాళ ఏ గుళ్ళోకి హిందువుల దేవాలయంలోకి వస్తే క్రిస్టియన్ అయితే కూడా వచ్చి మన దేవుడికి దండం పెడితేనే ముందుకు వచ్చామని ఎవరు అడగటం లేదుగా మరి వాళ్ళు ఏం చేస్తున్నారు హిందూ దేవాలయం పోవద్దంటున్నారు ఇది వరకు కొన్ని కులాలని గుళ్ళో రానిలేదన్నారు ఇప్పుడు ఆ కులస్తులు గుళ్ళోకి వస్తే రావద్దంటే అప్పుడు తెలియక మూర్ఖత్వంతో చేశారు ఏం చేస్తున్నారు అన్ని కులాలని సమర్థవంతంగా చూస్తున్నారు కాబట్టి అందరితో సమానత్వంగా బతకాలి అందరికీ మేలు జరగాలి అందరం మంచిగా ఉండాలి ఇట్లా ఉండేటట్లయితే గ్రహదోషాలు రావు గ్రహదోషాలు ఏవైనా ఉంటే పూర్వజన్మలో నువ్వు చేసిన వారు కానీ నీరు తల్లిదండ్రులు చేస్తుంది కానీ ఈ జన్మలో నువ్వు చేసిన పాపాల వల్ల నీకు గ్రహ దోషాలు ఏర్పడుతున్నాయి ఆ గ్రహ దోషాలు పోవాలంటే ఆ దోషాలకి తగిన పూజలు చేయడమే కాక మళ్ళీ పొరపాటు చేయకూడదు చిన్నపిల్లవాడు ఉన్నాడు వాడు ఏం చేస్తాడు బ్లేడ్ ఉంటే అది తీసుకొని చేతి మీద కోసుకుంటాడు మనం ఏం చేస్తాం ఏదన్నా కొయ్యపోతూ ఉంటే మనం చెయ్యి తెగిందనుకో మళ్ళీ అదే బ్లేడ్తో చెయ్యి కోసుకుంటామా చెయ్యి కోసుకోంగా పొరపాటు తెగింది కాబట్టి జాగ్రత్తగా పనిచేస్తాము అట్లాగే పసిపిల్లప్పుడు తెలియనప్పుడు చేయకోసుకున్నాడు పసిపిల్లవాడు నోరు తెలియని రోజుల్లో మాటలు తాని రోజుల్లో లెట్టుని కూర్చొని నోట్లో పెట్టుకున్నాడు తర్వాత అది పెట్టుకున్నాడా ఇది తప్పుడా చూస్తే మానేశాడు ఇప్పుడు కూడా మన వాళ్ళల్లో ఇళ్ళలో జరిగిన పొరపాటు ఉంటాయి తెలిసిన వాళ్ళు మంచివాళ్ళు జ్ఞానం గలవాడు నా ఎలా ఇది తప్పని చూస్తున్నారు తప్పితే దాన్ని విమర్శించడం కానీ వీళ్ళు చెప్పటమేంది నేను వింటమేంటని కానీ ఆ చెప్పిన వాళ్ళని వీళ్ళే పెద్దవాళ్ళ వీళ్ళే చెప్పగలవాళ్ళ వీళ్ళ మాట వినాలా అని వీళ్ళ మీద జగత్తుటం కానీ చాలా తప్పు ఒకటి ఎందుకంటే చెప్పేవాడు ఎటువంటి వాడైనా వాడు ఎన్ని తప్పులు చేసినా చెప్పేది మంచి మాట కాబట్టి మంచిది మంచిగానే తీసుకోవాలి చెడుని చెడుగానే తీసుకోవాలి ఇవాళ నీళ్ళు ఉన్నాయండి నీళ్ళు వస్తున్నాయి నీళ్ళల్లో కాలుస్తూ ఉంది వాటిని ఒడిగొడుతున్నాము కాగబెట్టి తాగుతున్నాం మరి ఆ నీళ్ళని ఎట్లా విడగొడుతున్నాము చెడుని ఎట్లా విడగొట్టుకొని మంచిది తీసుకోండి ఇప్పుడు నాలో ఏమన్నా మంచి లేదేమో లేకపోతే నావుడు ఎప్పటి మంచిగా మార్చుకుంటా కాదండి నేను చెప్పేదాని గురించి ఎవరు కూడా ఎప్పుడూ విమర్శ చేయమని అంటే ఎవరిని నేను విమర్శ చేసే ఉద్దేశంతో మాత్రం నేను చెప్పటం ఇది తప్పులు జరుగుతోంది కాబట్టి ఈ తప్పు వల్ల పాపం వస్తుంది కాబట్టి ఆ పాపం రాకుండా ఉండగలందరకు ఇంతకుముందు చేసినటువంటి పొరపాట్లన్నా ఉంటే వాటిని సరిదిద్దుకొని ఇక అటువంటి తప్పు చేయకుండా అందరం సమానత్వంగా బతుకుతాం అనేటువంటి మంచి ఉద్దేశంతో అందరూ మంచిగా ఉండటం కోసమని ఇంతసేపు చెప్పింది స్వస్తి